Hi hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో మన పాడేరులో దగ్గర ఉన్నటువంటి vanjangi hills అయితే వెళ్తున్నాం. సో ఆ కొండ మీద ఎక్కి మనం చూడగానే మొత్తం పాల సముద్రం ఉంటుంది. సో ఈ సీజన్లో ఎలా ఉంటుందో మనం అక్కడ వెళ్ళి చూద్దాం. ప్లీజ్ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మనము సాహసం చేయబోతున్నాం vanjangi కొండ ఎక్కడానికి. ఇది రీసెంట్గా తవ్వుకున్నట్టున్నారు, అంటే బండి అయితే లేస్తుంది మాది.
మామూలుగా కాదు.
ఇది ఆ చిన్న బండి కదా హోండా. మేమైతే బాగా లేట్ అయిపోయాం, ఇప్పటికే 7:30 అయింది. సో సారీ 6:30 అయింది. సన్ రైజ్ మిస్ అయిపోయాం. ఎక్కువ పద, మన యూట్యూబర్ కొంచెం భారీగా ఉన్నాడు మనోడే. ఈ బండి లేచిపోయేలా ఉంది ఘాటికి. ఓరే బండి వెనకాల వెళ్తుంది.
ఎలాగ బాగా నువ్వు?
ఓ ఒరే ఒరే అబ్బా ఏరా టైర్ లేపుతున్నావు
ఒరే లేపడం కాదురా, లేస్తే ఏం చేయండి రా మరి అది.
పద. చాలా అంటే చాలా కష్టం, ఎందుకంటే టైర్ ఫుల్గా లేచిపోతుంది. మనకు పెద్ద బండి కాదు, సో మనం నడవాల్సి ఉంటుంది ముందుకుని. మనం చాలా దూరం వెళ్ళాలి. చూడండి అక్కడ వెళ్ళాలి, చివరన కనిపిస్తుంది ఆ కొండ మీద వెళ్ళాలి. ఇప్పటికే టైం వచ్చేసి 6:30 అయింది.
బండి మాత్రం లేస్తుంది. రెడ్లు లాంటి వాళ్ళు అమ్మ బాబు చాలా కష్టం అయిపోతుంది.
వా, దారుణమైన రోడ్డు ఫ్రెండ్స్, ఇది కొత్తగా తవ్వుకున్నట్టున్నారు.
ఇక్కడ చూడండి మంచి లొకేషన్. కానీ
మనం సన్ రైజ్ మిస్ అయిపోతున్నాం గాయస్. అదిగో చూడండి vanjangi కొండ పైన కనిపిస్తుంది చివరన.
మాడు మొత్తం
మనం ఇక్కడి నుంచి అక్కడ వెళ్ళడానికి సుమారుగా మనకు గంట పట్టిద్ది.
గోపురం స్టాప్ రికార్డింగ్
ఈ వెహికల్ మీద వెళ్తున్నాము, ఇదేం కొట్టుకుంటుంది టక్ టక్ మన మధ్యలో విరిగిపోయేలా ఉంది. అంటే ఒక్కొక్కరు భారీ సైజులు ఉన్నాం మరి.
అట్లా కాదు మనతో
ఈ మధ్యలో ఉన్నాడు చూడండి మనోడు, సుమారుగా 120 కేజీలు ఉంటాడు.
భారీ
బండి మాత్రం టైర్ లేచిపోతుంది.
అసలు
అంటే రోడ్ కొంచెం ఫ్లాట్గా ఉంది కాబట్టి ఇక్కడ కొంచెం పర్లేదు. సౌండ్ వినిపిస్తుందా? బండి సౌండ్ టక్ టక్ అంటుంది. రెండు ముక్కలా ఇలా ఉంది ఫ్రెండ్స్. పాడేరులో ఒక బండి పెట్టేసి వచ్చాము. అండ్ రెండు వెహికల్ మీద ముగ్గురు వచ్చాం కదా. సో పెట్రోల్ బొక్క ఎందుకు అనుకున్నాం, బట్ ఇక్కడ వచ్చాక బండి కూడా తెచ్చి బాగుంది అనిపించింది. ఎందుకంటే సోలోగానే వెళ్ళాలి ఇలాంటి రోడ్లో. ముగ్గురు నలుగురు అయితే చాలా కష్టం, ఇద్దరు కూడా కష్టమే. టైర్ లేచిపోద్ది, పెద్ద బండి అయినా ప్రమాదమే. అండ్ కిందకే బండి పెట్టేసి నడుచుకుంటారండి, లేదు రావాలనుకుంటే సోలోగా రండి పైకి.
Vanjangi అట్లా ఉంటది మరి అంత.
ఏంటి ఆటో వస్తుంది వెనకల? ఫ్రెండ్స్ ఈ రోడ్లో ఆటో రావడం అంటే సాహసం అని చెప్పాలి. చూడండి వెనకల అయితే ఆటో వస్తుంది.
ఆటో వస్తుంది చూడండి.
ఏరా
మా బైకే వెళ్ళట్లేదు కానీ ఆటో వస్తుంది వెనకాల. అట్లా ఉంటుంది మనతో.
ఆడిపోయి బాగుంది చూడండి, ముందుకు వెళ్ళిపోతున్నాడు బండి వేసుకొని, మేము నడుచుకుంటూ వెళ్తున్నాం. సో
ఆటో వస్తుంది.
లేచిపోద్దిరా బండి, అసలు టిక్కు టిక్కు పట్టుంది.
మరి ఎలా ఉన్నారు బండిలో? మీరు
లేపేవురా.
ఎలా ఆటో?
అంటే ఇక్కడ దాకా వస్తున్నాయి ఆటోలు లేదా బైక్స్ ఇక్కడ దాకా వస్తున్నాయి అన్నమాట. మనం ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలనుకుంటా. చూడండి మెయిన్ హిల్స్ అక్కడ ఉంది. సో ఇప్పుడు అసలైన అడ్వెంచర్ మొదలవుద్ది. కొంచెం ట్రెక్కింగ్ చేయాలి, కొండ మీద వెళ్ళాలన్నమాట మనం. సో ఇప్పటిదాకా బండి మీద బాగానే వచ్చాడు మనోడు, ఇప్పుడు నడుస్తాడు.
Hi hello.
Okay, ఇప్పుడు అసలైన ట్రెక్కింగ్ మొదలవుతుంది. మనం కొండ మీద స్పీడ్ స్పీడ్ ఎక్కాలి.
ఓకే ఓకే బాబా, అలాగే అలాగే పదా.
ఎందుకని అంటే సో టైం లేదు, ఇప్పటికే 7 అయింది టైం అయితే. చూడండి బాగుంది అడవి. ఇక్కడ నుంచి మన కొండ ఎక్కాలి. చాలా చలేసింది, ఇప్పుడు బాడీ మొత్తం హీట్ వచ్చేది. ఈ షట్టర్లన్నీ తీయాల్సి వస్తుందేమో.
అంతే, ఈ సరుకుల్లో లేట్ అయిపోతుంది. ఎందుకు లేట్ అనేది మీకు పూర్తి వీడియో తెలుస్తుంది.
అమ్మ అడవి మధ్య నుంచి వెళ్ళాలా. స్టార్టింగ్లో ఉన్న ఉత్సాహం ఎండింగ్లో ఉండదు. మనం సగం దూరం కూడా ఉండలేదు గతిని. చూడండి మా బావ అయితే అలసిపోయాడు, ఇక్కడే పడుకుంటాను పైకి వెళ్ళి వచ్చాడు అంటున్నాడు.
కాలు పని
కాలు పనిచేయట్లేదు. ఏమైంది బావ?
కాసేపు ఉందాం బాగా, మా గొంతులో పడేసింది.
ఫ్రెండ్స్ చూడండి చువాన్ ఏదైతే కనిపిస్తుందో మనకి అక్కడ స్టార్టింగ్ కొండ ఎక్కడానికి చాలా వెహికల్ అక్కడనే ఆగాయి. అక్కడ నుంచి రావచ్చి టవర్ ఏదైతే కనిపిస్తుంది ఇక్కడ వెహికల్ పార్కింగ్ చేసి సుమారుగా 1 కిలోమీటర్ నడిచాం. చూడండి మా బాగా నడవలేకపోతున్నారు పాపం. ఇలాంటివన్నీ అలవాటు లేదు, కొండలు ఎక్కే అలవాటు లేవు. ఓ సన్లైట్ చాలా దూరం వచ్చింది యాక్చువల్లీ చెప్పాలంటే. అందరు రిటర్న్ అయిపోతున్నారు, మేమే ఇప్పుడు పైకి వెళ్తున్నాం కొండ మీదకి. చూడండి సన్ రైజ్ చూసిన తర్వాత చాలామంది రిటర్న్ అయిపోతున్నారు, మేము మాత్రం ఇప్పుడు వెళ్తున్నాం కొండ మీదకి.
అక్కడ వెళ్ళాలి ఇంకా పైకి. నేను యాక్చువల్లీ చెప్పాలంటే వావ్ వ్యూ అస్సం ఇక్కడ నుంచి చూడండి. ఇటువైపు ఒక కొండ ఉంది, సో ఇటువైపు కొండ ఉంది, మధ్యలో సన్లైట్. వావ్ బాబాయ్ ఓయ్
హలో యూట్యూబర్
పైకి రా, ఫోన్ చూసి చాలు పైకి రా.
మన బల్లల్లో అక్కడ ఉన్నాయేవా?
Wow sunlight excellent, marvellous, super fantastic,
mind blowing.
Wow. ఈ కొండలను ఎక్కాలంటే చాలా సాహసం ఫ్రెండ్స్. సగం దూరం వచ్చినాక దూరం తీరిపోయింది. ఆడు చూడండి ఏకం కోతిలు ఎక్కేస్తున్నాడు. స్లో రే, కింద వెళ్ళిపోగలవు. వేరే లెవెల్ వేరే లెవెల్ అని వెళ్ళిపోతున్నాడు చూడండి. ఈ కొండని ఆనుకుని సన్ రైజ్ ఉంది. ఇంకా అవతల సైడ్ వ్యూ మేము ఎప్పుడు చూస్తాము దేవుడా. ఫైనల్గా మనం Vanjangi hills కి రీచ్ అయిపోయాం. వావ్
ఒరే మన బైక్ 360 degrees లో
బాగా మాట్లాడలేకపోతున్నాను, అలసిపోయాను. ఓ ఫ్రెండ్స్ ఫాగ్ అయితే చాలా తక్కువ ఉంది ఈరోజు, అయినా కానీ వ్యూ మాత్రం వస్తాం సూపర్గా ఉంది. సన్లైట్ ఇటు ఉంది, ఫుల్గా పొగమంచు అయితే ఇటు ఉంటూ ఉండాలి, బట్ తక్కువ ఉంది పొగమంచు అయితే.
హర్ష హర్ష కొంచెం ఫ్రంట్కి అరే అరవింద్ ఆడే
360 డిగ్రీస్లో చూడొచ్చు. సో ఎక్సలెంట్, చాలా హైట్లో ఉంది vanjangi hills అయితే. సో ఫాగ్ అయితే తక్కువ ఉంది కానీ అసలు లొకేషన్ అయితే వేరే లెవెల్. సో నాకైతే చాలా బాగా నచ్చింది, సూపర్గా ఉంది లొకేషన్ మాత్రం. ఇన్ని రోజులు నేను చాలా మిస్ అయ్యాను అనిపించింది. సో ఇక్కడే మరి పాడేరు హుకుంపేట అయినా కానీ నేను ఇక్కడ రాలేదు ఎప్పుడును. అయితే వచ్చేసి నేను ఎక్కువ ఫాగ్ లేనప్పుడు వచ్చాను కానీ ఓ బాగుంది అడ్వెంచర్ అయితే. అండ్ ఇక్కడ రావడానికి అడ్వెంచర్. సో వ్యూ మాత్రం వేరే లెవెల్ ఉంది ఫ్రెండ్స్. హాయ్ హలో ఫ్రెండ్స్, మేము vanjangi hills రావడానికి చాలా సాహసం చేసాము. యాక్చువల్లీ చెప్పాలంటే మేము ఇక్కడ సన్ రైజ్ వ్యూని చూడాలని ఎంతో ఆశపడ్డాము, బట్ అది కుదరలే. ఎందుకంటే 3 పర్సన్ వేరే వేరే ఊళ్ళ నుంచి వచ్చాము. మేము ముగ్గురు వచ్చాము, ముగ్గురు మూడు దిక్కుల నుంచి వచ్చాము. మేమందరం ఒక చోట చేరడానికి టైం అయితే 6 అయింది. పాడేరులోనే 6 అయిపోయింది. అండ్ పాడేరు నుంచి హిల్ స్టేషన్ పైన రావాలంటే ట్రెక్కింగ్ చేయాలి కదా, సో అందుకని చెప్పేసి కొంచెం లేట్ అయిందనమాట. 7:30కి వచ్చాము. ఫుల్ పైన వచ్చింది సన్లైట్ అయితే, ఫాగ్ కూడా మిస్ అయిపోయాము. కానీ ఉంది, ఒకవైపు ఉంది, ఒకవైపు తక్కువ ఉంది. వ్యూ మాత్రం సూపర్గా ఉంది. అండ్ thank you చూసిన ప్రతి ఒక్కరికి. అండ్ లైక్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్. మేమైతే రిటర్న్ అయిపోతున్నాం.